అందరికీ నమస్కారం. ఈరోజు మేషరాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చెయ్యండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి సరస్వతీదేవి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. మీరు చదివిన పుస్తకాలపై సమీక్షలు రాయడం ద్వారా ఇతరులను ప్రభావితం చేస్తారు. మీ విశ్లేషణాత్మక నైపుణ్యాలకు ప్రశంసలు లభిస్తాయి. ఇంజనీరింగ్ ప్రాజెక్టులలో సాంకేతిక సమస్యలు తీవ్రమవుతాయి. ఖర్చు అంచనాలు పెరిగి ప్రాజెక్టు నిలిచిపోయే ప్రమాదం ఉంది. బీమా పాలసీల నుండి మంచి లాభాలు వస్తాయి. ఆర్థిక భద్రత లభిస్తుంది. మీ జీవన శైలిలో సానుకూల మార్పులు చేసుకుంటారు. ఆరోగ్యకరమైన అలవాట్లు మీ ఉత్సాహాన్ని పెంచుతాయి. మీరు సమయాన్ని చాలా సమర్థవంతంగా నిర్వహిస్తారు. అన్ని పనులను అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. మీ మనసులో సంపూర్ణమైన శాంతి, నిశ్చలత నెలకొంటాయి. ఎలాంటి ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా రోజును గడుపుతారు. సంతానం విషయంలో మీకు శుభవార్తలు అందుతాయి. మీ పిల్లల పురోగతి మిమ్మల్ని సంతోషపరుస్తుంది. నాటకాలు, డ్రామాలలో మీ నటన అందరినీ ఆకట్టుకుంటుంది. మీ కళాత్మక ప్రతిభ వెలుగులోకి వస్తుంది. ఉద్యోగంలో అనుకోని సవాళ్లు ఎదురవుతాయి. మీ కెరియర్ పురోగతికి కొన్ని అడ్డంకులు ఏర్పడవచ్చు. సముద్ర సంబంధిత వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. కొత్త అవకాశాలు వెల్లివిరుస్తాయి. ఈ రోజు మీకు ఎన్నో ఆనందకరమైన సంఘటనలు ఎదురవుతాయి. మనసు తేలికపడుతుంది. వినోదయాత్రలు లేదా వ్యాపార పర్యటనలు ఫలవంతమవుతాయి. ప్రయాణాల ద్వారా కొత్త అనుభవాలను పొందుతారు. ముఖ్యమైన సమావేశాలు ఆశించిన ఫలితాలను ఇవ్వకపోవచ్చు. మీ ప్రణాళికలు వాయిదా పడే సూచనలు ఉన్నాయి. వ్యవసాయదారులకు పంట దిగుబడి ఆశాజనకంగా ఉంటుంది. మార్కెట్లో మీ పంటకు మంచి ధర లభిస్తుంది. పశుపోషణ రంగంలో మీకు లాభాలు వస్తాయి. ఆదాయం పెరుగుతుంది. దివ్య చింతనలో మీరు మునిగి తేలుతారు. మనసు ప్రశాంతంగా ఉంటుంది. వ్యవసాయ రంగంలో మీకు లాభాలు వస్తాయి. పంట దిగుబడి ఆశాజనకంగా ఉంటుంది. మీ భవిష్యత్తు ప్రణాళికలు స్పష్టంగా ఉంటాయి. వాటిని అమలు చేయడానికి సరైన మార్గం తెలుసుకుంటారు. దీర్ఘకాలిక లక్ష్యాల కోసం బలంగా కృషి చేస్తారు. పై అధికారుల నుండి మీకు ప్రశంసలు లభిస్తాయి. మీ పనితీరును వారు గుర్తించి మీకు తగిన గుర్తింపు ఇస్తారు. పరిశ్రమల రంగంలో ఉన్నవారికి ఇది చాలా లాభదాయకమైన రోజు. కొత్త ప్రాజెక్టులలో భారీ పెట్టుబడులు వస్తాయి. మీ ఆరోగ్యం, ఆర్థిక సంక్షేమం బాగుంటుంది. మానసిక ప్రశాంతతను అనుభవిస్తారు. మీరు నిర్వహించే కార్యక్రమాలన్నీ విజయవంతంగా పూర్తవుతాయి. పనులు అనుకున్న సమయానికి పూర్తి చేసి ప్రశంసలు పొందుతారు. మీరు కష్ట సమయాల్లో కూడా ధైర్యంగా ముందుకు సాగుతారు. ఆత్మవిశ్వాసంతో లక్ష్యాలను సాధిస్తారు. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నవారికి ఒక పెద్ద ఒప్పందం కుదురుతుంది. భూమి లేదా ఆస్తి కొనుగోలు, అమ్మకాలకు అనుకూలమైన రోజు. సామాజిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. సమాజానికి మీ వంతు సహాయమందిస్తారు.
ఈరోజు మీరు తీసుకునే నిర్ణయాలలో అపసవ్యతలు ఉండవచ్చు. ప్రతి విషయంలోనూ పూర్తి జాగ్రత్త అవసరం. మీరు తీసిన ఫోటోలలో ఆశించిన స్పష్టత కనిపించదు. ఈరోజు ఫోటోగ్రఫీ ప్రాజెక్టులలో సాంకేతిక సమస్యలు ఎదురవుతాయి. స్టార్టప్ ప్రణాళికలు విజయవంతమవుతాయి. మీ వ్యాపారం కోసం కొత్త పెట్టుబడిదారులు లభిస్తారు. వైద్య సేవలు సకాలంలో అందుబాటులో ఉండకపోవడం వలన ఇబ్బంది పడతారు. వైద్య ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. మీ వ్యక్తిత్వం ఇతరులను ఆకట్టుకుంటుంది. మీరు మాట్లాడే తీరు వలన మంచి అవకాశాలు పొందుతారు. మీలో కొత్త ఉత్తేజం, ఆకర్షణ కనిపిస్తాయి. సమాజంలో మీ ప్రతిష్ఠ మరింత పెరుగుతుంది. మీరు చేసిన సేవా కార్యక్రమాలకు గుర్తింపు లభిస్తుంది. మీ రాశికి ఈ రోజు అదృష్టం, సానుకూల ప్రభావాలు అధికంగా ఉంటాయి. ముఖ్యమైన కోరికలు తీరే అవకాశం ఉంది. వినోదం మరియు ఉల్లాసం కోసం ఈ రోజు ఎక్కువ సమయం కేటాయిస్తారు. నవ్వుతూ సంతోషంగా గడపడం ద్వారా మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. సోషల్ మీడియాలో మీ పోస్ట్లకు విశేష స్పందన లభిస్తుంది. మీ ఆలోచనలు వైరల్ అవుతాయి. మీ వ్యక్తిగత అభివృద్ధిపై దృష్టి సారించడానికి ఇది సరైన సమయం. స్వీయ విశ్లేషణ ద్వారా మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకుంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న డబ్బు చేతికి అందుతుంది. పెట్టుబడుల ద్వారా లాభాలు పొందుతారు. మీరు చేసే శుభకార్యాలు విజయవంతమవుతాయి. మీకు మంచి పేరు వస్తుంది. మీ శుభాకాంక్షలు అందరికీ ఆనందాన్నిస్తాయి. పని ఒత్తిడి మీపై అధికమవుతుంది. మీరు విశ్రాంతి తీసుకోవడానికి సమయం దొరకదు. మీ దినచర్యలో చిన్న చిన్న విరామాలు తీసుకోవడం అవసరం. మీ మనోభావాలు స్థిరంగా ఉంటాయి. మీరు ప్రశాంతంగా ఉంటారు. మీ భావోద్వేగాలను మీరు చక్కగా నియంత్రించుకుంటారు. కళారంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి గుర్తింపు లభిస్తుంది. వారి ప్రతిభకు ప్రశంసలు వస్తాయి. మీ సంకల్ప బలం పెరుగుతుంది. మీరు అనుకున్న పనులను సాధించి చూపిస్తారు. స్నేహితుల నుండి ఊహించని సహాయం అందుతుంది. వారి సహకారం మీకు ఎంతో బలాన్నిస్తుంది. నృత్య ప్రదర్శనలలో పాల్గొనే అవకాశం లభిస్తుంది. మీ ప్రతిభకు ప్రశంసలు దక్కుతాయి. మార్కెటింగ్లో కొత్త వ్యూహాలు పన్నుతారు. మీ ఉత్పత్తులకు మంచి డిమాండుంటుంది. వాతావరణ పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి. పనులు పూర్తి చేయడానికి వాతావరణం సహకరిస్తుంది. ఆహారం విషయంలో అశ్రద్ధ వలన ఆరోగ్య సమస్యలు పెరుగుతాయి. వీలైనంతవరకు బయటి ఆహారానికి దూరంగా ఉండాలి. మీరు ఆచరించే పరిహారాలు మంచి ఫలితాలను ఇచ్చి కష్టాల నుండి దూరం చేస్తాయి. పరిహారాల వలన మానసిక ప్రశాంతత సిద్ధిస్తుంది. భవిష్యత్తు సాంకేతికత గురించి అధ్యయనం చేయడం మీకు లాభదాయకం. కొత్త ఆవిష్కరణలను అర్థం చేసుకుంటారు. మీ వృత్తిపరమైన నైపుణ్యాలు మెరుగుపడతాయి. కొత్త పద్ధతులను నేర్చుకుంటారు. పనిచేసే చోట మీ విలువ పెరుగుతుంది. గతంలో మీరు చేసిన కృషికి ఈ రోజు ఫలితాలు దక్కుతాయి. అనుకూలమైన మార్పులను చూస్తారు. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. మీ సామాజిక సంబంధాలు మెరుగుపడతాయి. మీరు కొత్త వ్యక్తులను కలుస్తారు. జల వనరుల పెంపొందించే కార్యక్రమాలలో పాల్గొంటారు. భవిష్యత్ ప్రణాళికలు రూపొందిస్తారు.
పర్యావరణ పరిరక్షణకు సంబంధించిన కార్యక్రమాలలో పాల్గొంటారు. ప్రకృతి పట్ల మీ బాధ్యత పెరుగుతుంది. కొత్త వ్యక్తులతో పరిచయాలు పెంచుకోవడం ద్వారా మీకు మేలు జరుగుతుంది. మీ నెట్వర్క్ విస్తరిస్తుంది. కౌన్సెలింగ్లో పాల్గొన్నప్పటికీ సమస్యలకు సరైన పరిష్కారం దొరకదు. ఇతరుల సలహాలు ఈ రోజు మీకు ఉపయోగపడవు. ధ్యానం లేదా పూజలో మనసు లగ్నం కాక చంచలంగా ఉంటుంది. ఆధ్యాత్మిక విషయాలపై అనుమానాలు, అపనమ్మకాలు పెరుగుతాయి. ఈ రోజు మీరు పూర్తి శక్తివంతంగా, ఆరోగ్యంగా ఉంటారు. పాత అనారోగ్య సమస్యల నుండి పూర్తిగా ఉపశమనం లభిస్తుంది. మీరు ఇతరులకు ప్రేరణగా నిలుస్తారు. మీ మాటలు, చేతలు ఇతరులకు స్ఫూర్తినిస్తాయి. చేపల పెంపకంలో లాభాలు వస్తాయి. మత్స్యకారులకు మంచి ఆదాయం లభిస్తుంది. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి నాలుగు. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి నీలం రంగు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.